Om Sai Om Sai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సోమవారం రోజు శివునికి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతికరమైన రోజు శివునికి. ఈరోజు శివాష్టకం అది చదివాను. చదివి శివుని అష్టోత్తర శతనామావళి చదివాము. మనం సోమవారం రోజు శివుడిని ఎంతో ప్రార్థిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని మన పెద్దలు చెప్తారు కదండి. అలాగే శివుని ఆజ్ఞ లేనిది మన ఏ కోరికైనా, మనం చేసే ప్రతి ఏ పని అయినా సరే శివుని ఆజ్ఞ లేకుండా ఏది జరగదు. ఈరోజు చూడండి, నేను పొంగలి నైవేద్యంగా పొంగలి ప్రసాదం చేశాను. ఈరోజు మా చిన్న బాబు పుట్టినరోజు మా బాబుది. కాబట్టి మీరందరూ మా బాబుని ఆశీర్వదించండి, మా బాబుకి ఆశీర్వాదం అందించండి, మా బాబుని బ్లెస్సింగ్ చేయండి. మా చిన్న బాబుని దేవుడిని కూడా నేను చక్కగా పూజ చేసి మా బాబుకి అంతా మంచి జరగాలని చెప్పి కోరుకున్నాను. మీరు కూడా మా బాబుకి పుట్టినరోజు విషెస్ తెలియజేయండి, ఆశీర్వదించండి. వండి పొంగల్ చేశాను. అమ్మవారికి కూడా నైవేద్యం సమర్పించాను. పొంగల్ చేసి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం చేశాను. సోమవారం రోజు ఇలా చేసుకున్నాను పూజ. దీపాలు వెలిగించి శివుడు గన్నేరు పూలు మా తోటలో చాలా పూసినాయి మా చెట్టుకి. ఇంకా శివుడు గన్నేరు పూలు చాలా ఉన్నాయి. ఈరోజు శివుడికి ఇవి ఎంతో ఇష్టమైనవి ఈ శివుడు గన్నేరు పూలు. అవి తీసుకొచ్చి పెట్టాను శివుడు గన్నేరు పూలు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మంగళహారతి. అమ్మ నీకు ఇదిగో హారతి, శ్రీశైల భ్రమరాంబ నీకు ఇదిగో హారతి.
పెద్దగా.
పాలు కొబ్బరి పనస పండు, పాలు కొబ్బరి పనస పండు, పాయసమును నీకు పెట్టి పాద సేవ చేతు
పాలు కొబ్బరి పనస పండు పాలు అమ్మ నీకు ఇదిగో హారతి.
నీకు.
అమ్మ నీకు ఇదిగో హారతి. ఇలా సోమవారం రోజు మా ఇంట్లో మా బాబు పుట్టినరోజు నాడు ఇలా మా ఇంట్లో పూజ జరిగింది. ఇలా స్వామిని పూజించుకున్నాము. ఒక్కసారి అందరం మరలా ఒక్కసారి ఒక్కసారి మా బాబుని అందరూ ఆశీర్వదించండి. మళ్ళీ ఒక్కసారి మనం అనుకుందాం, ఓం నమ శివాయ, హరహర శంభో నమ శివాయ, హరహర శంభో నమ శివాయ, ఓం నమ శివాయ.